మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా బిల్డప్ కాదు ఈ నగరానికి ఏమైంది టూ షూట్ నుండి వస్తున్నా మళ్ళీ పరిగెత్తుకుంటే వెళ్ళిపోవాలి అదే షూట్కి మా తరుణ్ భాస్కర్ అయిన సినిమా రిలీజ్ రోజు కూడా షూటింగ్ చేస్తుండు ఇంకా నేను మరీ అసలు నాకు ప్రమోషన్స్ ఉన్నాయి నేను షూటింగ్ రానంటే బాగోదని చెప్పి వివర్ షూటింగ్ డే అండ్ నైట్ సో ఫస్ట్లీ రవి కుమార్ పన్సన్న నేను దిల్షనర్లు ఉంటుండే ఒక ఎయిటీన్ ఇయర్స్ బ్యాక్ ఫస్ట్ అంటే నేను సోషల్ మీడియాలో ప్రతి సెలబ్రిటీ పక్కన ఒక మనిషిని చూస్తుండే కామన్ మ్యాన్ ఈయననే సో ఫస్ట్ ఈయనని పట్టుకుంటే హీరో అవుతామేమో అనుకొని నేను ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ నైంటీ డి బస్ ఎక్కి ఫిల్మ్ నార్ వచ్చి నన్ను గెలిచుండే సినిమా ఛాన్స్ కోసము సినిమా అయితే కుదరలేదు కానీ అన్న సినిమా తీస్తున్నానంగానే ఫస్ట్ రాబోద్దయింది నాకు లైక్ వితౌట్ సెయింగ్ ఎనీ ఎక్స్క్యూజ్ ఫస్ట్ వచ్చి ఐ వాంటెడ్ టు బీ దేర్ అండ్ నాట్ ఓన్లీ అన్న ఐ ఆల్వేస్ రూట్ ఫర్ తిరువీర్ అండ్ తిరువీర్ అన్ని కుదిరితే అసలు ఫలక్నామా దాస్లు నాతో పాటు నా డైరెక్షన్లో ఫస్ట్ చేయాల్సినోడు సో అప్పుడు పలానా రీజన్స్ వల్ల కుదరలేదు కానీ ఐ రీయలీ రియలీ రూట్ ఫర్ యూ సో మచ్ బ్రదర్ అండ్ వెరీ హ్యాపీ ఫర్ యూ అండ్ థర్డ్ రీజన్ వచ్చేసి మా ఫరియా నేను మాక్సిమం సిజీ ఇంకా అడ్వాన్స్ అయినాక ఫరియాతో సినిమా చేద్దామని ఆయన సో జోక్స్ అపార్ట్ టీజర్ లుక్స్ వెరీ ప్రామిసింగ్ అండ్ ఆల్ ద బెస్ట్ అన్న ఫుల్ పైసలు రావాలని నాకు అడ్వాన్స్ చేయాలి నువ్వు ఓకే సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వండర్ఫుల్ సపోర్ట్ టు సూన్ థ్యాంక్ యూ సో మచ్ కాదనుకున్న విశ్వక్ సింగ్ గారు షూటింగ్ మధ్యలో గ్యాప్ తీసుకొని మరి వచ్చారు ఆల్సో నాన్నగారితో మీకు తెలిసి మీకు తెలుసు నాన్నగారి దగ్గర నేను కరెక్ట్ నేర్చుకుంది గుర్తుంది లేదు పిఎన్టీ కాలనీలో సో కరెక్ట్ సో నాన్నగారి థ్యాంక్స్ మీకు థ్యాంక్స్ థ్యాంక్ యూ వెరీ మచ్ కాదు విశ్వక్ గారు మీరు వచ్చిన మనుషులందరి గురించి చెప్పారు కానీ టీజర్ ఎట్లుందో చెప్పలేదు డైరెక్టర్ గురించి సారీ అండి మీరు అట్లా మీరు ఇప్పుడు స్పాట్లో పెట్టుతున్నాను టీజర్ లుక్స్ వెరీ ప్రామిసింగ్ డెఫినెట్లీ అండ్ వన్ ఆఫ్ మై ఫేవరెట్ జానర్స్ వచ్చేసి ఐ ఆల్వేస్ అంటే నేను ప్రతిసారి నేను అర్బన్ ఫిల్మ్స్ చేస్తుంటాను కానీ ఐ ఆల్వేస్ గో బ్యాక్ టు డూ రూరల్ ఫిల్మ్స్ గ్యాంగ్స్ తర్వాత మళ్ళీ ఐమ్ వెయిటింగ్ ఫర్ సంథింగ్ లైక్ దట్ బట్ డెఫినెట్లీ దిస్ లుక్స్ లైక్ మై ఫేవరెట్ జానర్ సో డెఫినెట్లీ చాలా ప్రామిసింగ్ ఉంది టీచర్ డైరెక్టర్ గారు ఆల్ ద బెస్ట్ సార్ ఆమె స్పాట్లో పెడుతుంది కానీ నేను మీకు పక్కకు వచ్చి చెప్తుండే సార్ పక్కా మీకు హెల్ప్ చేయలేదు నాకు బదలాం చేస్తున్నారు మీరు ఓకే థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ నేర అయిన నలవాటి పోయింది మైక్ పట్టుకొని అందుకే కనబడుతూ ఉన్నాను అప్పుడప్పుడు ఇట్లా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ విశ్వక్ గారు అండ్ ఇప్పుడు మా ఇంకొక గెస్ట్ సందీప్ కిషన్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం చాలా రోజులు అయిపోయింది మిమ్మల్ని కూడా చూసి సో గుడ్ టు సీ యూ హియర్ ఫస్ట్ విశ్వకి వెళ్ళిపోయి లోపల డార్లింగ్ లుక్ చాలా బాగుంది ఆల్ ద బెస్ట్ ఫంక్ యూ ఆన్ దర్టీన్త్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అందరికీ నమస్కారం ఇవాళ మార్నింగ్ వచ్చేదాకా సునీల్ గారి ఇక్కడికి వస్తానని నాకు తెలియదు మా సినిమా ఈవెంట్కే సునీల్ గారిని తేడా చాలా కష్టం అంటే ఆయన ప్రొడక్షన్కి అలాంటిది రవిపనాస తన సినిమాకి సునీల్ గారిని తీసుకొచ్చేయంటే నిజంగా పెద్ద విషయమే అదే రవిపనాస నేను ఫస్ట్ ఫస్ట్ హైదరాబాద్లో కలిసిన మనిషి రవన్న నేను లిటరలీ నేను హైదరాబాద్లో దిగి ఒక అపార్ట్మెంట్ రెంట్కి తీసుకుని అప్పుడే స్నేహితం సినిమా ఆడిషన్తో తర్వాత ఆఫీస్కి అది వెళ్ళినప్పుడు నేను కలిసిన ఫస్ట్ పనిషి రవన్న ఇప్పుడు నేను